అలాగే రెడ్డప్ప గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కన్వీనర్లు భాస్కర్ రెడ్డి, యువరాజ్, కేశవరన్న, బాగారెడ్డి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రాష్ట్ర కార్యదర్శి మురళీకృష్ణ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే జాఫర్, శ్యామ్ పెద్ద చిన్న ఇద్దరు, అలాగే ఎస్టీ నాగరాజ్ గారిని, చెంగారెడ్డి గారిని, రాజారెడ్డి గారిని, విశ్వనాథరెడ్డి గారిని, ఎంపీపీ రోజా ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే శ్రీనివాసరెడ్డి గారిని ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీరామరెడ్డి, గిరిరాజారెడ్డి, గంగవరం ఎంపీపీ వెంకటరమణ, అలాగే వీకోట పిఎన్ఎన్ నాగరాజ్, తమీం తమ్మిరెడ్డి, జీడి బాబు, హరికృష్ణ యాదవ్, నగేష్ రెడ్డి.
దయచేసి ఈ వేదిక మీద పేర్లు పిలిచిన వాళ్ళు మాత్రం ఉండి అందరూ ఒకరు వేస్తే అందరూ కూడా వేస్తారు. మళ్ళీ మీటింగ్ అయిపోతుంది.
స్టేజ్ పైకి ఎవరి పేర్లు అయితే పిలిచారో వాళ్ళే కూర్చుంటే బాగుంటుంది.
మా మున్సిపల్ చైర్మన్ మండీశ్వర గారు ఎక్కడున్నా వేదిక పైకి రావాలని కోరుతున్నాం.
ఈ మధ్యలో ఎవరు నిల్చో.
అందరూ దయచేసి నిశ్శబ్దంగా ఉండవలెను. దయచేసి వెనకాల ఇంకా సీట్లు ఖాళీగానే ఉన్నాయి. దయచేసి అందరూ మేము వెనకాల కూర్చోవలసిందిగా కోరుతున్నాం.